అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీలో చూడబోయేది
పదే పది నిమిషాలు అయిపోయే హెల్దీ అయిన విటమిన్ ఈ ఉండే ఉసిరికాయతోటి రసం అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉసిరికాయలు పెద్ద సైజు నాలుగు, మూడు టమాటాలు, పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లిపాయ, ఒక్క టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ మిరియాలు, కరివేపాకు ఇవన్నీ ఇలాగ తీసుకోవాలి. పెసరపప్పు, కందిపప్పుని ఇలాగా ఒక గిన్నెలోకి తీసుకొని ఒక మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఈ రసానికి పప్పు వచ్చి తక్కువనే తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కడిగిన తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో నీళ్ళు వేసి ఇప్పుడు ఈ పప్పుని కుక్కర్లో వేయాలి. ఇలా వేసాక తీసి పెట్టుకున్న మూడు టమాటా అలాగే పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఇంగువ పొడి వేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పప్పు రెండు విజిల్ వచ్చేలోపు ఇప్పుడు తీసి పెట్టుకున్న ఉసిరికాయల్ని కట్ చేసుకోవాలి. నేను చేసే ఉసిరికాయ రసం వచ్చేసి ఒక ఐదుగురికి సరిపడినట్టు చేస్తున్నాను. అదే మీరు ఎక్కువ చేయాలనుకుంటే ఉసిరికాయలు కొద్దిగా ఎక్కువ తీసుకొని ఇలాగ కట్ చేసుకోండి. ఈ చలి అప్పుడు ఎక్కువ జలుబు, దగ్గు, జ్వరం అలాగా చేస్తుంటుంది. అలాంటి వాళ్ళకి ఇలాగా ఉసిరికాయతోటి రసం చేసి ఇవ్వండి, బాగా తగ్గుతుంది. ఇప్పుడు ఒక రోలు తీసుకొని రోట్లో ఉసిరికాయలు, ఒక్క వెల్లుల్లి గడ్డని ఇలా పగలగొట్టుకుని వేసుకోవాలి. అలాగే తీసి పెట్టుకుని మిరియాలు, అలాగే జీలకర్ర, రెండించుల అల్లము, కరివేపాకు కొద్దిగా. ఇప్పుడు ఈ రోట్లు వేసుకున్న తర్వాత బాగా దంచుకోవాలి. మధ్యలో ఒకటి రెండు సార్లు స్పూన్తో బాగా కలుపుకొని ఇలాగా బాగా దంచుకోవాలి. తొందరగా నలిగిపోతుంది ఉసిరికాయలు. ఈ విధంగా బాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉసిరికాయ ముద్దని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పప్పు కూడా రెండు విజిల్ వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసుకొని విజిల్ తీసి ఇప్పుడైతే పప్పు కూడా బాగా ఉడికిపోయింది. పప్పు గుత్తోటైనా మ్యాషర్తోటైనా ఇలాగ పప్పుని బాగా మెత్తగా చేసుకోవాలి.
ఇలాగ బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు దంచి పెట్టుకున్న ఉసిరికాయని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగిన నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రసంలో కొద్దిగా పులుపు కావాలంటే కొద్దిగా చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చు. ఈ రసంలో సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇది ఇలా పక్క తీసి పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఇలా చిన్న కళాయి పెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా చిటపట్లాడిన తర్వాత ఈ తాలింపుని అలాగా రసంలో అలాగా పోసేయాలి. కొత్తిమీర జల్లేసి లైట్గా మరుగుతున్నప్పుడు మూత పెట్టేసి ఒక్క నిమిషానికి మరిగించేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పదే పది నిమిషాల్లో ఉసిరికాయ రసం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఉసిరికాయ రసం వేసుకొని సైడ్ డిష్గా అప్పడం వైపు పెట్టుకొని ఈ ఉసిరికాయ రసం వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.